Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. మీరందరూ ఎలా ఉన్నారండి? దేవుని యొక్క కృపలో వర్ధిల్లుతున్నారని, ఆయన యొక్క కాపుదలలో మీరు భద్రపరచబడుతున్నారని మీ నిమిత్తము మేము అనుదినము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరి దేవుడు తన యొక్క వాక్కు ద్వారా ఈ రోజున మనల్ని బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. మరి దేవుని యొక్క వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీ పట్ల నీకున్న ఆలోచన వేరు, నీ పట్ల దేవునికున్న ఆలోచన వేరు. నువ్వు చిన్న జాబే అడుగుతున్నావు, దేవుడు ఆ చిన్న జాబు కంటే ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నువ్వు చిన్నదే కోరుకుంటావు, ఈ సమస్య తీరితే చాలు ప్రభువా అని నువ్వు అనుకుంటావు. ఆ సమస్యను నీ నుండి దూరపరిచి నిన్ను ఆ సమస్యలో నుండి గొప్ప ఆశీర్వాదముతో నింపాలని ఆయన తలస్తున్నాడు. నాకు చిన్న ఇల్లే కావాలి ప్రభువా అని నువ్వు అనుకుంటున్నావు. దేవుడు నీకు ఖచ్చితంగా నువ్వు అనుకోని నువ్వు ఊహించినటువంటి గృహాన్ని ఆయన నీకు సిద్ధపరుస్తానంటున్నాడు. హల్లెలూయా. నువ్వు దేవుని యొక్క తలంపు చేత నడవబడాలి. నీ తలంపులు నిన్ను ఒక గమ్యానికి చేర్చలేవు, కానీ దేవుని యొక్క తలంపులు నిన్ను ఒక ఉన్నతమైన స్థానానికి చేర్చగలవని నువ్వు నమ్మాలి. దేవుని యొక్క మాట ఏదైతే ఉందో అది మనం విశ్వసించాలి. విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు రక్షించబడ్డారు. విశ్వాసము ద్వారానే మనం వేటినైనా జయించగలం, వేటినైనా సాధించగలం. దేవుడికి మన పట్ల ఉన్నటువంటి ఆలోచన ఏంటా అనేది మనం గుర్తించాలి. నీవు ఆయన స్వారూప్యంలోనికి మార్చబడాలని, నీవు ఆయన పోలికలోని చెక్కబడ్డావని, నీవు ఆయన రాజ్యంలో నిత్యము ఉండాలని ఆయన నీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. మరి నీకేంటి? నేను ఇక్కడ బ్రతికిన బ్రతికే నాది సరిపోద్ది ప్రభువా అనే ఆలోచన మనకుంటుంది. కానీ దేవుడు ఏమంటున్నాడు అంటే, నీ ఆలోచన వంటివి కాదయ్యా నా ఆలోచనలు, నీ యొక్క త్రోవల వంటివి కాదయ్యా నా త్రోవలు అని దేవాతి దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఈ అప్పు తీరితే చాలు, ఈ కుటుంబం గడిస్తే చాలు, ఈ శాలరీ వస్తే చాలు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు మనల్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చాలని ఆయన చూస్తున్నాడు. ఆయన గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. నిన్ను నువ్వు తక్కువగా చేసుకొని, నిన్ను నిన్ను నువ్వు హీనపరుచుకొని, నిన్ను నీవు నాకు అందం లేదు, నాకు చదువు లేదు, నాకు ఇదే సంస్కారం లేదు, నాకు పెద్ద పెద్ద బంగ్లాలు లేవని నిన్ను నీ గురించి నువ్వు తక్కువ అంచనా వేసుకొని దేవుణ్ణి నీవు అవమానపరుస్తున్నావు. దేవుడి యొక్క తలంపు నీ పట్ల వేరుగా ఉంది. దేవుడి యొక్క ఉద్దేశము నీ పట్ల వేరుగా ఉంది. ఆయన నిన్ను ప్రశస్తమైన వ్యక్తిగా చూస్తున్నాడు. ఆయన నిన్ను గొప్ప వ్యక్తిగా చూస్తున్నాడు. నీలో దేవుడు తననే చూసుకుంటున్నాడు. మరి నువ్వేమో నేను అందంగా లేను, నాకు జుట్టు లేదు, నేను లావుగా ఉన్నాను, నేను పొట్టిగా ఉన్నాను, నన్ను ఎవరు చూడట్లేదని నీలో నువ్వే సతమతం అవుతూ నువ్వు చేరుకోవాల్సినటువంటి గమ్యానికి చేరుకోలేక కృంగిపోతూ నడి మధ్యలోనే ఆగిపోయే పరిస్థితుల్లో నీవు ఉన్నావేమో. దేవుడు మాట్లాడుతున్నాడు. నీ తలంపులు వేరు, నీ ప్రణాళిక, నీ యొక్క ఆలోచనలు వేరు, దేవుని యొక్క ప్రణాళిక వేరు నీ పట్ల. కాబట్టి దేవుడి యొక్క ఆలోచన కలిగి నువ్వు, దేవుని యొక్క జ్ఞానం కలిగి నువ్వు నడుచుకోవాలని దేవాతి దేవుడు ఈ సమయంలో మాట్లాడుతున్నాడు. నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా నీకు ఇవ్వగల సమర్థుడు నీతో మాట్లాడుతున్నాడు. పేతురు జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటనను మనం చూస్తే, మరి యేసయ్య దగ్గరకు వచ్చాడు. యేసయ్య వాళ్ళ దగ్గరికి వచ్చి వారు చేపలు పడుతుండగా, ఇదిగో నేను చెప్పిన చోటును వలవేయి అన్నప్పుడు మరి పేతురు, మేము రాత్రంతా ప్రయాసపడ్డామయ్యా, మాకు ఒక్క చేప కూడా దొరకలేదు, అయినా నీ మాట చొప్పున మేము వల వేస్తామని చెప్పి వల వేయగానే ఆ వల పిగిలిపోయే అంతగా చేపలు పడ్డాయి. అవును కదండి, యేసయ్య మాట విన్నాడు, ఆశీర్వదింపబడ్డాడు. ఈ రోజు నువ్వు కూడా దేవుని యొక్క మాట విను, ఆయన వైపు నువ్వు తిరుగు. దేవుని వైపు తిరిగితే ఆయన తప్పకుండా మరి ఆయన యొక్క మార్గములో నిన్ను నడిపిస్తాడు. నీ పట్ల ఒక గొప్ప ఉద్దేశాన్ని ఆయన కలిగి ఉన్నాడు. నీకు అనిపిస్తుంది, నేను నా కుటుంబం బ్రతికితే చాలయ్యా, ఇంకా ఈ జీవితం చాలు అనుకుంటే, నిన్ను నీ కుటుంబాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా ఆయన నిలవబెట్టాలనుకుంటున్నాడు. దేవుడు గొప్ప తలంపులు, గొప్ప ఆలోచనలు మన పట్ల కలిగి ఉన్నాడు. నీవు దేవుని బిడ్డవని జ్ఞాపకం చేసుకో. మనుషులు నిన్ను నిందించినా, మనుషులు నిన్ను దూషించినా, మనుషులు నిన్ను హీనపరిచినా నువ్వేం బాధపడకు. దేవుడు తప్పకుండా ఆయన మార్గాలలో నిన్ను నడిపిస్తాడు. ఆయన త్రోవల యందు నిన్ను నడిపిస్తాడు. ఆయన మార్గములు సత్యములైనవి, ఆయన మార్గములు నిత్యము ఉండేవి. ఆయన త్రోవలు అవి వంకరగా ఉన్నప్పటికీ వాటిని ఆయన సరాలము చేయగల దేవుడు. ఆయన త్రోవల్లో మనం నడిస్తే మనము నిత్య జీవానికి చేర్చబడతాం. మరి ఆయన త్రోవలను కలిగి మనం నడుద్దాం. మన త్రోవలను మనం ఎన్నో ఏర్పాటు చేసుకుంటాం, కానీ వాటి అంతము మనల్ని గమ్యానికి చేర్చలేదు. కానీ దేవుడే మనకు త్రోవగా ఉన్నాడు కాబట్టి ఆయన ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి ప్లేస్ లోనికి, మనం అనుకున్నటువంటి విజయంలోనికి, మనము ఊహించినటువంటి గొప్ప ఆశీర్వాదమునకు దేవుడు మనల్ని నడిపిస్తాడు. మరి దేవుడిచ్చినటువంటి వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడునుగాక. ప్రార్థన. మహాశక్తి సంపన్నుడా, కృపా కనికరములు కలిగిన దేవా, మీ కొందనాలు స్తోత్రాలయ్యా. నీ తలంపులు నా తలంపులు వంటివి కావు, నీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. నేనొక గొప్ప తలంపులు నీ పట్ల కలిగి ఉన్నానని మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవునయ్యా, ఉన్న సమస్యలను బట్టి కృంగిపోతూ, లేనిపోని అయా టెన్షన్స్ పడుతూ ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రభువా మీ మార్గాలను విడిచిపెట్టారో, మీ త్రోవల్లో నడవకుండా వారి నిర్ణయాల ప్రకారంగా వారు నడుస్తున్నారో వారితో మీరు సూటిగా మాట్లాడారు. అయ్యా, వారి పట్ల మీకున్న తలంపులు గొప్పవని అయ్యా తండ్రి మీరు మాట్లాడిన విధానమును బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఎందరైతే బిడ్డలు అనారోగ్య సమస్యల చేత కృంగిపోతున్నారో వారిని లేవనెత్తండి ప్రభువా. అయ్యా, వ్యాధి బాధలన్నిటి నుండి విడుదల దయచేయండి నా ప్రభా. శారీరక బలహీనతలను కొట్టివేయండి నా ప్రభా. బిడ్డలకు మీరే బలాన్ని దయచేయమని వేడుకుంటున్నాం. ఆర్థిక సమస్యలను కొట్టివేయండి, అప్పుల భారాల నుండి విడుదలను దయచేయండి. తలగా ఉంచుతాను గాని తోకగా ఉంచునన్న మీ వాగ్దానము వారి జీవితంలో మీరు నెరవేర్చండి. అదే విధంగా ప్రభువా, సంతానము లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా మీరే బిడ్డలకు సంతానాన్ని దయచేయండి. ఉదయకాల సమయంలో ఏ పని నిమిత్తమైతే బిడ్డలు ఇంటి నుండి బయటికి అడుగు పెడుతున్నారో ఆ పనిని పూర్తి చేసుకొని, ఆ పనిని ముగించుకొని తిరిగి మరి విజయముతో గృహానికి వచ్చినట్లుగా సహాయము దయచేయండి. అదే విధంగా నా ప్రభ అయా మార్గమంతటిలో మీరే వారికి తోడుగా ఉండండి. మీ యొక్క క్షేమాన్ని దయచేయండి ప్రభ. రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణ దయచేయండి అయ్యా. మారు మనసు లేని ప్రతి బిడ్డకు మారు మనసును దయచేయండి ప్రభా. తండ్రి, ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరిచి స్థిరపరచునుగాక.